సినీ ఇండస్ట్రీని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తుందా?
మనుషులు చచ్చిపోతుంటే కూడా మేము ఫాలో కాము, మా సపరేట్ రూల్ ఉంటుందంటే మాత్రం
ఒక పొరపాటు జరిగింది అనుకుందాం, అలాంటప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు ఏకంగా మొత్తానికి రద్దు చేసి పడేస్తారా? వడ్డీలు కడుతున్నాం అనే సాకు చూపి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యూటర్న్ తీసుకుందా హామీల విషయంలో?
దగ్గర దగ్గర 20,000 కోట్ల కంటే పైన అమౌంట్ ఖాతాలో పడిపోయింది.
మీరు మీడియా ముందు ప్రకటన చేయడం కాదు, 100% అయిందని మీరు చెప్పగలుగుతారా ధైర్యంగా?
ఏసీ చెప్పిన 100కు 100% అబద్ధాలు చెప్పే వ్యక్తే కేటీఆర్.
కేటీఆర్ అబద్ధం చెప్తున్నాడు అసెంబ్లీ సాక్షిగా. ఇప్పుడు
కేటీఆర్ కేసులు ఇరుక్కొని ఆయన పరిశాన ఆయన నుండి పిచ్చోన్లాగా మాట్లాడుతుంటే నువ్వు ఆయన మాటలు పట్టుకొని మాట్లాడుతున్నావు. మన జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్ లో డిపాజిట్ వచ్చిందా బీఆర్ఎస్ పార్టీకి?
అదే మీ మీద నమ్మకం ఉంటే కదా మిమ్మల్ని ప్రజలు గెలిపించారు.
అందుగురించే కదా, అందుగురించే మేము 21,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినాం.
మనతో పాటు కాంగ్రెస్ పార్టీ పరిగి mla Ram Mohan Reddy గారు మనం మాట్లాడదాం. రామ్మోహన్ రెడ్డి గారు మొత్తానికి ఇచ్చిన హామీలన్నీ కూడా తూచన్నారు ఈ అసెంబ్లీలో, అంతేనా? వాస్తవంగా వాళ్ళ వడ్డీలు కడుతున్నాం అనే సాకు చూపి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యూటర్న్ తీసుకుందా హామీల విషయంలో?
కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పడు, రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇస్తే మాట తప్పడు. బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ పైన ఈ ఫార్ములా రేసింగ్ లోపల కేసులు బుక్ అయి ఈడీ వాళ్ళు కూడా విచారణకు ఆదేశించిన సందర్భం లోపల ఒక ఫ్రస్ట్రేషన్కి వచ్చి ఆ విధంగా మాట్లాడుతున్నారు. నేను శాసనసభలో మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాను పరిగి ఎమ్మెల్యేగా, ఏ నియోజకవర్గానికి ఎన్ని కోట్లు రుణమాఫీ అయిందని స్పష్టంగా 3 పేజ్ లెటర్ మీడియాకు కూడా సర్క్యులేట్ చేసినాను. దగ్గర దగ్గర 20,000 కోట్ల కంటే పైన అమౌంట్ ఖాతాలో పడిపోయింది. 15 ఆగస్టు కల్లా వేస్తామని చెప్పినాం, 15 ఆగస్టు కల్లా వేసేసినాం. ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పినాం. మీకు కూడా చెప్తున్నాను మీడియా మిత్రులకు, మీరు కూడా వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోండి, పోయి మీరు కనుక్కోండి మేము ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదా అన్నది సంఖ్యాపరంగా చెప్పినాను.
కేటీఆర్ అబద్ధం చెప్తున్నాడు అసెంబ్లీ సాక్షిగా.
100కు 100% అబద్ధాలు చెప్పే వ్యక్తే కేటీఆర్. అబద్ధాల లోపల పిహెచ్డి చేసిండు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్. కాబట్టి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. నిజం నీకు తెలుస్తుంది, భవిష్యత్తు లోపల అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇది చూడండి, 22,000 కోట్లు రాళ్ళు రప్పలకు 22,000 కోట్ల రూపాయలు దారాదత్తం చేసారు. మళ్ళీ ఉల్టా మీడియా వాళ్ళకే చెప్తున్నారు వాళ్ళు, మీరు తాటక్షరాలతో రాయకండి రేవంత్ రెడ్డి గారు చెప్పిందని. రైతు బంధులు ఫేక్ పాస్బుక్లు పెట్టి రైతు బంధువులు డ్రా చేసారు. మైనింగ్ భూములకు కూడా 22,000 కోట్లు పేమెంట్ చేసారు. మేము చెప్పలేదు, పత్రికా మిత్రులు రాసిండ్రు, గతంలో రాసినవి మేము చూపించడం శాసనసభలో. అయినా సరే ఇంకా దీన్ని కూడా అబద్ధం చేయాలని, రేపు మళ్ళీ మీరు రాయొద్దని, చూపించొద్దని అతను కేటీఆర్ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మొత్తం స్పష్టంగా మా ముఖ్యమంత్రి శాసనసభలో అన్ని విషయాలు చెప్పారు.
మీరు 100కి 100% రుణమాఫీ చేస్తే నేను స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేస్తా అని అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ చెప్పారు. మరి మీరు దీనికి కట్టుబడి ఉన్నారా? ఆ రాజీనామా కాంగ్రెస్ పార్టీ ఆ సవాల్ని?
100% మేము ఏదైతే వాగ్దానం చేసినామో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. చెప్పి 15 ఆగస్టు లోపల చేస్తామని చెప్పినాం. గవర్నమెంట్ వచ్చి 7 నెలల్లో చేస్తాం అని చెప్పినాం, చేసేసినాం. అది అయిపోయింది. ఒకటో విడత, రెండో విడత, మూడో విడత 100% చేసేసినాం.
చేసేసినామంటే 100% చేశారా, 25% చేశారా, 75% చేశారా, అది చెప్పండి.
లే 100కు 100% చేసేసినాం. 100కు 100% రుణమాఫీ అయిపోయింది. ఎవరైనా 100% కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళది కూడా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్
అలా కాదు, మీరు ఓపెన్ చేయండి ఎమ్మెల్యే గారు. అలాగే మీరు మీడియా ముందు ప్రకటన చేయడం కాదు, 100% అయిందని మీరు చెప్పగలుగుతారా ధైర్యంగా?
అదే చెప్తున్నా కదా, 100కు 100% 20,600 కోట్ల రూపాయలు మేము మాఫీ చేసినాము. మా దగ్గర ఉన్నటువంటి అధికారిక లెక్కల ప్రకారం మేము మాఫీ చేసినాము. ఎక్కడైనా ఎవరికైనా ఇంకా ఏమైనా పొరపాట్లు ఉండి technical mistake, Aadhaar miss match ఉంటుంది, కొన్ని ప్లేస్లలో డాటా not found ఉంటుంది, ఇట్లా ఏదైనా టెక్నికల్ రీజన్స్ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తామని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
అంటే మీ మంత్రుల్లోనే క్లారిటీ లేదు, కొంతమంది 75%, 40%, 60% అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీకు ట్రైనింగ్ తీసుకోవాలని కేటీఆర్ అంటున్నారు.
లేదు లేదు, నేను అందుగురించి ఏం చేశానంటే ఈరోజు స్టేట్మెంట్ నేను లాస్ట్కి అందుగురించి క్లారిఫికేషన్ ఇచ్చాను ఈ సబ్జెక్ట్ పైన. ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎంత మాఫ్ అయింది అనేది స్పష్టంగా బ్రేకప్ కాన్స్టిట్యున్సీ వైజ్గా ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్నే మెన్షన్ చేస్తూ ఇచ్చినాను. నేను మీకు చెప్తున్నాను మీ ఛానల్కు, అది మీడియా దగ్గర ఉంది, మీరు తీసుకొని వెళ్ళి మీరు వెరిఫై చేయండి. అగ్రికల్చర్ ఆఫీస్లో ఇంత మాఫ్ అయిందా, రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సీఎం గారు చెప్పారు అని కనుక్కోండి. మేము ఏది చెప్పినామో అదే జరిగింది తప్ప వేరే విషయం కాదు.
అయితే ప్రధానంగా మరి ఇప్పుడు ఏదైతే కేటీఆర్ చేస్తున్నాడో ఆ సవాల్ని స్వీకరిస్తున్న కాంగ్రెస్ పార్టీ
100కు 100% కేటీఆర్ ఎక్కడండి? కేటీఆర్ పారిపోయిండు అసెంబ్లీ నుంచి. ఆయన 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 మమ్మల్ని సవాల్ చేయడం ఏంది? మీరు ఇట్లా మాట్లాడుతారు, ఎవరైనా నవ్వుతారు.
ఇప్పుడు ఎందుకు ఈ మాట, ఇప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి ఇప్పుడు
కేటీఆర్ మాటలు, కేటీఆర్ కేసులు ఇరుక్కొని ఆయన పరిశాన ఆయన నుండి పిచ్చోన్లాగా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆయన మాటలు పట్టుకొని మాట్లాడుతున్నావు ఏంది?
అంటే ఎఫ్ఐఆర్ పెట్టారు, ఇంకా ఏమాత్రం కూడా పూర్తి స్థాయిలో తేలాల్సిన అవకాశం ఉంది కదా.
అయితే అయితే కోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు కదా, దొంగతనం చేయకపోతే కోర్టుకి ఎందుకు పోవాలి, బెయిల్ ఎందుకు తెచ్చుకోవాలి? పోయి తెచ్చుకున్నాడు కదా 10 రోజుల గురించి.
ఇప్పుడు ఈ మాట ఎందుకు వస్తుంది రామ్మోహన్ రెడ్డి గారు? మేము ఇన్ని వడ్డీలు కడుతున్నాము, ఇవన్నీ కూడా పథకాలు ఏవైతే ఆలస్యం అవుతుందో దానికి కారణం గత ప్రభుత్వం చేసిన అప్పులు, వడ్డీ కడుతున్నాం వాటికి, అందువల్లనే ఆలస్యం అవుతుందని చెప్పి కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
అవును,
అంటే పథకాలు ఏవైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చేటప్పుడు అప్పుడు బడ్జెట్ ఎంత ఉంది, వడ్డీలు ఎంత కడుతున్నాము, దాని మీద అవగాహన లేకుండానే జనాలకు హామీలు ఇచ్చేస్తారా గెలుపు కోసం?
గత ప్రభుత్వం లోపల కేసీఆర్ పాలన ఎట్లా ఉంటుండే అంటే నల్ల జీవోలు ఉంటుండే, నల్ల బ్లాక్ జీవోస్ అంటే అది పోర్టల్లో పెట్టరు, వెబ్సైట్లో పెట్టరు, ప్రజలకు పారదర్శకంగా తెలియదు. ఆ విధంగా నల్ల జీవోలు ఉండేపటికే పూర్తి విషయాలు, పూర్తి అప్పులు అనేది బయటపడలేదు. ఇప్పుడు మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొన్న అకౌంట్స్ అన్ని వెరిఫై చేస్తే 7,25,000 కోట్ల రూపాయలు యాజ్ ఆన్ టుడే అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు తీర్చడానికి మళ్ళీ మేము అప్పులు చేసి దానికి వడ్డీ కట్టినాం అనే విషయాన్ని స్పష్టంగా చెప్పినాం. వాళ్ళు ఏం చేసారు, కూలిపోతున్నటువంటి కూలేశ్వరం ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా, మొత్తం పర్రెలు వాసినటువంటి ప్రాజెక్టులు వాళ్ళు కట్టారు. కాబట్టి ప్రజలు అవన్నీ గుర్తించే మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో 0 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది.
వీళ్ళు కూడా అదే స్థాయిలో మీకు కౌంటర్ ఇస్తుంది కదా బీఆర్ఎస్ కూడా.
కదండి, వాస్తవాలు కదా.
మేము ఇచ్చిన నీళ్లు కాకుండా మీరు ఒక చుక్క నీళ్లు ఇస్తే, మీరు ఒక చుక్క నీళ్లు మీరు ఇచ్చినట్టయితే చెప్పండి అని చెప్తున్నారు కదా.
ఎలక్షన్కి వచ్చినాం కదా, ఎలక్షన్కి వచ్చినాం కదా, ఎలక్షన్లో ఒక్క సీట్ వచ్చిందా వాళ్ళకు? వాళ్ళకు ఒక్క సీట్ వచ్చిందా ఎలక్షన్లో? డిపాజిట్లు వచ్చినాయా కొన్ని కాన్స్టిట్యున్సీలలో? అది చెప్పాలి మీరు. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో డిపాజిట్ వచ్చిందా బీఆర్ఎస్ పార్టీకి?
అదే మీ మీద నమ్మకం ఉంటే కదా మిమ్మల్ని ప్రజలు గెలిపించారు.
అందుగురించే కదా, అందుగురించే మేము 21,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినాము. స్పష్టంగా ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత మాఫీ చేసినాము అనేది కూడా నేనే మాట్లాడి దాన్ని 3 pages note కూడా మీడియా మిత్రులకు ఇచ్చినాను. మేము మీకు కూడా అడుగుతున్నాను, మీరు వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్లో వెరిఫై చేయండి. నేను ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఈచ్ కాన్స్టిట్యున్సీకి 200, 300, 313 crores మాఫ్ అయినాయి. ఈవెన్ కేసీఆర్ కాన్స్టిట్యున్సీ కూడా మాఫ్ అయినాయి. మాకంటే ఎక్కువ కూడా కేసీఆర్ కాన్స్టిట్యున్సీకి వచ్చినాయి, ఎక్స్సీఎం కాన్స్టిట్యున్సీకి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పారదర్శకంగా ప్రజలకు అన్ని పథకాలు అందించబోతుంది.
ప్రధాన అంశం ముఖ్యంగా సినీ ఇండస్ట్రీని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తుందా? ఒక హీరో మీద అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ విధంగా ప్రముఖులంతా కూడా ఒకటయ్యారని చెప్పి కూడా మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అంటే సినీ ఇండస్ట్రీని ఈరోజు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసిందా? ఎందుకు టార్గెట్ చేసింది?
కాంగ్రెస్ పార్టీనే సినీ ఇండస్ట్రీకి మీరు ఏ స్టూడియోనే చెప్పండి, రామానాయుడు స్టూడియో చెప్పండి, అన్నపూర్ణ స్టూడియో చెప్పండి, పద్మాలయ స్టూడియో చెప్పండి, ఏ స్టూడియోనే తీసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మేము భూములు ఇచ్చినాం, ఎంకరేజ్ చేసినాం. ఇప్పుడు ఏదైతే బెనిఫిట్ షో కూడా మా గవర్నమెంటే ఇచ్చింది పర్మిషన్ వల్ల. కానీ
ఇప్పుడు మీ గవర్నమెంటే రద్దు చేసింది కదా.
సర్టన్ కండిషన్స్ ఉంటాయండి. కండిషన్స్ ఫుల్ఫిల్ చేయకుండా ఎవరు చేసినా సరే సీఎం గారు స్పష్టంగా చెప్పారు, ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో వాయిలేట్ మాత్రం చేయొద్దు. మీకు ఎలాంటి ఎంకరేజ్మెంట్ కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఫిలిం యాక్టర్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్ అందరూ ఎంకరేజ్ చేస్తాం. కానీ సర్టన్ కండిషన్స్ మీరు ఫాలో కావాలి. మనుషులు చచ్చిపోతుంటే కూడా మేము ఫాలో కాము, మా సపరేట్ రూల్ ఉంటుందంటే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉపేక్షించదు అన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది.
అయితే ఒక పొరపాటు జరిగింది అనుకుందాం, అలాంటప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు ఏకంగా మొత్తానికి రద్దు చేసి పడేస్తారా? ఆ పొరపాటు జరగడంలో కూడా ఇటు అధికారుల తప్పిదం కానీ పోలీసులు సరైన సమయంలో భద్రత విషయంలో కూడా అక్కడ లోపం ఉంటుంది కదా. అంతేగాని బెనిఫిట్ షోలే లేకుండా చేస్తామంటే దాని అర్థం ఏంటి?
లేదు, బెనిఫిట్ షోలు లేకుండా చేయడం అని కాదు, దీనిపైన సీఎం గారు స్పష్టంగా చెప్పిండు, మేము ఎంకరేజ్ చేస్తాం, మేము ఫిలిం ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తాం. ఎంతోమంది వేల మంది ఫిలిం ఇండస్ట్రీ పైన ఆధారపడి బతికే వాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్న ఆర్టిజన్స్ ఉంటారు, ప్రేక్షకులు ఉంటారు, సినిమా థియేటర్ యాజమాన్యం ఉంటారు, వర్కర్స్ ఉంటారు. దానిపైన మాకు ఎలాంటి వ్యతిరేకత లేదు. ఎవరైనా కొంతమంది వ్యక్తులు విధి విధానాలు పాటించకుండా ఇష్టారాజ్యంగా చేస్తామంటే మాత్రం ఎవరిని కూడా ఉపేక్షించము అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఈ మాట ఎందుకన్నారు ఆయన? ఇప్పుడు అల్లు అర్జున్కి కాలు విరిగిందా, చేయి విరిగిందా, కిడ్నీ పోయిందా, ఆయన ఎందుకు పరామర్శిస్తున్నారు ప్రముఖులంతా, ఇక్కడ బాలుడిని ఎందుకు చూడలేదనే మాట ఎందుకన్నారు?
అంటే అక్కడ విషయం ఏంటంటే, బాలుడి తల్లి చనిపోయింది, ఇతను హాస్పిటల్లో వైద్యం పొందుతున్నాడు. ఇతని పైన కూడా ప్రేమ జాలి ఉండాలి కదా ప్రజలకు, ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళకు కూడా ఉండాలి కదా, వాళ్ళని కూడా వాళ్ళు పరామర్శించాలి కదా. అతను ఈరోజు అపాయ స్థితిలో ఉన్నారు. మా సీతక్కను రిప్యూట్ చేశాను, ఆమె మా దామోదర్ రాజనరసింహ, మా హెల్త్ మినిస్టర్ అందరూ కూడా దీనిపైన పనిచేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి విజిట్ చేసి ఆ కుటుంబానికి ధైర్యం ఇస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది.
మీరు ఈ విషయం వాస్తవంగా నిజాన్ని ఒప్పుకుని చెప్పండి. మీరు రామ్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం వల్లే ఈరోజు అల్లు అర్జున్ పదే పదే ఆయన టార్గెట్ చేస్తుందా ఈ ప్రభుత్వం?
దానికి దీనికి సంబంధమే లేదు, ఆ విషయానికి ఈ విషయానికి సంబంధం లేదు. అక్కడ ఒక మనిషి చనిపోయారు, ఒక తల్లి చనిపోయింది, కొడుకు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు. అలాంటి సందర్భంలో ఆ కుటుంబం పైన జాలి ప్రేమ ఉండాలన్న ఉద్దేశంతోనే 25 లక్షల రూపాయల కాంపన్సేషన్ కూడా ఈరోజు శాసనసభలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఆ కుటుంబాలను కూడా మనం ఆదరించాలి, పేద వర్గాలను కూడా ఆదరించాలన్న ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ఈ సమావేశాలు మొత్తానికి ముగిశాయండి. ఎలా అనిపిస్తుంది మీకు? ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించిందా? మీరు అనుకున్న ఈ సమావేశాల్లో అధికార పార్టీ సాధించగలిగిందా?
చూశారు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వ్యవహారం ఎట్లా ఉంది, ఏం కథ అన్న చూశారు. వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నామన్న ఒక ఏమంటారు ఒక
భ్రమ అంటారా?
భ్రమలో ఉండి స్పీకర్ వాళ్ళ మాట వింటలేడు, ఆయన చెప్తే స్పీకర్ అట్లా వినాలి, అధికారంలో ఉంటే కూడా ఎట్లా స్పీకర్ వింటాడో అట్లా వినాలి అన్నట్టుగా వ్యవహరిస్తే అతను వినని సందర్భం లోపల స్పీకర్ పైకే దూసుకుపోవడం, కాగితాలను చింపి ఆయన మీద వేయడం, ఈ విధంగా ఒక ఈ 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ఏలిండ్రు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని పెట్టిండ్రు. మరి అలాంటి వ్యక్తులు, ఇంత అనుభవం ఉన్న వ్యక్తులు ఆ విధంగా చేయొచ్చా? గౌరవప్రదంగా ఉండి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు పాలక పక్షానికి ఇస్తే ఎవరైనా సంతోషిస్తారు. కానీ అట్లా కాకుండా స్పీకర్ మీదకే దూసుకుపోవడం లే అవన్నీ అవాస్తవం.
మీ ఎమ్మెల్యేలు కూడా తగ్గట్లేదు, చెప్పులు విసురుతున్నారని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా.
మా శాసనసభ్యులు కూడా షాద్నగర్ శంకర్ గారు వివరణ ఇచ్చారు. పేపర్లు కాదు, కేవలం వాళ్ళు పేపర్ వేస్తే ఇతను కూడా ఒక పేపర్ వేసినాను, వాళ్ళు చాలామంది పేపర్లు వేస్తుంటే ఒక పేపర్ వేసినా అని చెప్పారు.
మొత్తానికి ఇచ్చిన హామీలు ఇచ్చినట్టుగా నెరవేరుస్తుందా కాంగ్రెస్ పార్టీ? అప్పులు సాగు చూపి వెనక్కి తగ్గుతుందా ఫైనల్గా?
100కు 100% 6 గ్యారంటీలు అయితే ఇచ్చినామో 6 గ్యారంటీలు నిలబెట్టుకుంటాం. ప్రజాక్షేత్రానికి వెళ్తున్నాం. రేపు తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నాం. మీరు చూస్తారు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాలో కూడా జిల్లా పరిషత్లు కైవసం చేసుకుంటాం.
ఇంతకుముందు కేటీఆర్ మాట్లాడుతూ ఇదే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి, ఇంటికి ఎవరైతే ఓటు అడగడానికి వస్తారో వాళ్ళని మీరు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదురా కొడక అని అడగండి అని చెప్పి ఇంతకుముందు ఆయన మాట్లాడారు. మీ సమాధానం ఏంటి దీనికి?
తెలంగాణ ఇస్తామని చెప్పి సోనియా గాంధీ గారు చెప్తే తెలంగాణ ఇచ్చడం జరిగింది. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వాళ్ళ సతీమణులు, వాళ్ళ పిల్లలు పోయి కాళ్ళు మొక్కొచ్చారు సోనియా గాంధీ. మా ముఖ్యమంత్రి గారు కూడా సభలో చెప్పారు ఆ విషయం. మరి కాళ్ళు మొక్కొచ్చి ముందేం చెప్పారు? దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పారు. దళితుని చేయలేదు. దళితుని ముఖ్యమంత్రి చేస్తామంటే వేరే వాళ్ళు ఏమనుకున్నారు, వేరే క్యాస్ట్ వాళ్ళు ఈసారి దళితుని చేస్తారేమో, వచ్చేసారి వాళ్ళని చేస్తారేమో అనుకున్నారు. కానీ సోనియా గాంధీ గారు కాళ్ళు మొక్కి బయటకు వచ్చి నేనే తెలంగాణ తెచ్చినా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ విలీనం చేస్తా అని చెప్పి చేయకుండా ఆయన దొడ్డిదారిన అధికారంలోకి వచ్చిండు. రెండోసారి మేము 14 ఎమ్మెల్యేగా ఉన్నా, ఇంకా 7-8 నెలల ముందే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ రాష్ట్రం కావాలని మంత్రి పదవికి రాజీనామా చేసిండు. సంపత్ కుమార్ నా సహచర శాసనసభ్యుడు, అప్పుడు ఆయన దళిత శాసనసభ్యుడు. వాళ్ళిద్దరిని శాసనసభ నుంచి ఈరోజు వాళ్ళు కాగితాలు ఎట్లా పడేసారో అట్లా పడేస్తే శాసనసభ నుంచి శాశ్వతంగా తొలగించేసారు. మేము సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ పెట్టినాం, మాకు ఆర్డర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిసి శాసనసభనే రద్దు చేసి ఎలక్షన్కి వెళ్ళిపోయాం. మేము ఇంకా 8 months 7 months ఉంది కదా అని చెప్పి మేము అనుకుంటుంటే దొడ్డిదారిని వచ్చి ఎలక్షన్ చేసి గెలిచి ఇప్పుడు ప్రజలకన్నీ తెలిసిపోయినాయి వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు అన్న విషయాలు తెలిసి ప్రజాప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.
Thank you so much అండి రామ్మోహన్ రెడ్డి గారు. మొత్తానికైతే ఇచ్చిన హామీలు ఇచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది. అల్లు అర్జున్ని సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేయాల్సిన అవసరం మాకు లేదు, అక్కడ పొరపాటు జరిగింది కాబట్టి బెనిఫిట్ షోలు అనేవి రద్దు చేయడానికి నిర్ణయం తీసుకుంది అని చెప్పి కూడా రామ్మోహన్ రెడ్డి అంటున్నారు. శేష దేశం అసెంబ్లీ, హైదరాబాద్.